సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుల యొక్క కెపాసిటీ బిల్డింగ్ కోసం 5 రోజులుగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ వృత్తితర శిక్షణ కార్యక్రమానికి గౌరవనీయులు, మనకు అత్యంత ప్రేమపాత్రుడు మన కలెక్టర్ వెంకటేష్ దోత్రే గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమము నిర్వహణలో నిత్యం కృషి చేస్తున్నటువంటి మన జిల్లా క్వాలిటీ కోఆర్డినేటర్ సమగ్ర శిక్ష ఉప్పిరెడ్డి శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఈ సెంటరు విజయవంతంగా నడవడానికి కృషి చేస్తున్నటువంటి మరి సెంటర్ ఇన్ఛార్జ్ మెకర్తి వెంకటేష్ గారు, అదేవిధంగా మరి ఈరోజు మనం ఇన్ని వసతులు పొందుతున్నామంటే మరి ఈ పాఠశాల యొక్క మోడల్ స్కూల్ యొక్క ప్రిన్సిపల్ మురళీకృష్ణ గారు, అదేవిధంగా గత 5 రోజులుగా మేధోమథనం చేసి చాలా విషయాలు తెలుసుకోవడానికి మనకు అవకాశం కల్పించినటువంటి మరి విజేష్ గారు, లాలు గారు, రాజు గారు, తర్వాత సింధుజ గారు, అదేవిధంగా నా సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఉపాధ్యాయులు గత విద్యా సంవత్సరంలో ప్రమోషన్ల ద్వారా మరియు డిఎస్సి ద్వారా వచ్చినటువంటి ఉపాధ్యాయులే ఎక్కువ సార్. అయినప్పటికీ మార్చ్, ఏప్రిల్ నెలలో ఈ కొత్త ఉపాధ్యాయులకు మరియు ప్రమోషన్ పొందిన ఉపాధ్యాయులకు ఆ శిక్షణ కార్యక్రమం నిర్వహించబడడం జరిగింది. కానీ అదంతా ఎఫెక్టివ్గా మా మీద పనిచేయలేదని భావిస్తున్నాం. ఎందుకంటే అదంతా కూడా పరీక్షల కాలం, ఇటు 10వ తరగతి పరీక్షల కాలం, ఆ తర్వాత హోమ్ ఎగ్జామ్స్ కాలం. కానీ ఇప్పుడు ఈ వేసవి కాలంలో 5 రోజుల శిక్షణ కార్యక్రమం ద్వారా మేము అన్ని విషయాలు కూడా తెలుసుకోగలిగాం. అయితే ఇందాకే సోదరుడు సీనన్న మాట్లాడుతూ ఏమన్నాడంటే, 10వ తరగతి ఫలితాల విషయాలు మాట్లాడి జరుగుతుంది సార్. మనము స్టేట్ యొక్క రిజల్ట్స్ కన్నా కేవలం 5% మాత్రమే మనం వెనుకబడున్నాం సార్. వాస్తవానికి ఏదైతే మీ ద్వారా మన జిల్లా విద్యాశాఖ అమలు చేస్తున్నటువంటి ఏదైతే ప్రత్యేక కార్యక్రమం ఉందో దాని యొక్క ప్రభావము ఖచ్చితంగా ఉంది. దానివల్లనే ఫలితాలు సాధించగలిగినాం.
గతంలో కన్నా మనం ఒక 1.5% మనం ముందుకు వెళ్దామంటే అది మన అందరి యొక్క ఉపాధ్యాయుల కృషి ఫలితమని మనం భావించాల్సిన అవసరం ఉంది. ఆ యొక్క ఏదైతే షెడ్యూల్ ఉందో అది వాస్తవానికి మంచి మార్కులు సాధించడానికి చాలా ఉపయోగపడ్డది సార్. మన జిల్లాలో ఈ యొక్క కలెక్టర్ల యొక్క సహకారం అనేది విద్యాశాఖకు ఎప్పటి నుంచో మొదలైంది సార్. గతంలో అసలు మన యొక్క 33 జిల్లాల్లో ఎక్కడ లేని విధంగా మన యొక్క కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో అటైన్మెంట్ ఆఫ్ బేసిక్ కాంపిటెన్సెస్ అనే ఒక కార్యక్రమం తీసుకొని దాన్ని పుస్తకాలు కూడా ప్రింట్ చేసి ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క బేసిక్ కాంపిటెన్సెస్ అభివృద్ధి చేయడంలో మరి ఆ యొక్క పుస్తకాలు చాలా ఉపయోగపడ్డాయి సార్. అంటే మనం చాలా ఈ విషయంలో కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా మిగతా జిల్లాల కన్నా ముందుందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను సార్. అదేవిధంగా ఎఫ్ఎల్ సంబంధించినటువంటి డే, ఎఫ్ఎల్ఎన్ డే అనేది కూడా మిగతా 32 జిల్లాలో ఎక్కడ నిర్వహించబడలేదు. మన యొక్క జిల్లాలోనే ఎంపీపీఎస్ సావర్ఖేడ్లో నిర్వహించబడడం జరిగింది. అప్పుడున్నటువంటి ఆ యొక్క సిఎన్డి డిఎస్సి గారు ఏదైతే దేవసేన మేడం గారు కూడా హాజరు కావడం జరిగింది. అంటే మన జిల్లాలో వాస్తవానికి చాలా ప్రయత్నాలు అనేటివి జరుగుతున్నాయి. అదేవిధంగా మరి మ్యాథ్స్ విషయంలో కూడా అసలు గందరగోళ పరిస్థితి ఉండే. ఎందుకంటే ఆ 10 రకాల ప్రశ్నలు ఆ సమయంలో ఏదైతే రాష్ట్రం నుంచి వచ్చినటువంటి మెటీరియల్ను మీరు ప్రింట్ చేయించి ప్రతి పాఠశాలకు మీరు పంపించినందుకు మా అందరి తరఫున మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. ఉపాధ్యాయులు బాగా కష్టపడడం జరిగింది. ఖచ్చితంగా గతంలో కన్నా మెరుగైన ఫలితాలు సాధిస్తామనే విషయాన్ని మాత్రం చెప్పగలుగుతాం సార్. ఒకటి ఏంటంటే ఇప్పుడు 87% ఈ యొక్క మిగతా పిల్లలు కూడా చదవడము రాయడం విషయంలో వెనుకబడడం వల్లనే ఈ యొక్క ఫలితాల విషయంలో కొంత మనం వెనుకబడుతున్నాం. అంటే లెర్నింగ్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ కావచ్చు, ఏదైనా కూడా. అందువల్ల ఎవరైతే ఈ యొక్క వచ్చే విద్యా సంవత్సరంలో మనం ఒక ప్రక్రియ ద్వారా అసలు పూర్తిగా చదవడం రాయడం రానటువంటి పిల్లల్ని మనము ఐడెంటిఫై చేసి వాళ్ళ కోసం ఒక ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తే బాగుంటుందని ఒక ఆలోచన సార్. ఎందుకంటే సార్, ఉదాహరణకు పాఠశాలలో ఎందరున్నప్పటికీ ఒక 70% చదవడం రాయడం వచ్చినప్పటికీ 30 20% ఉంటుంది కాబట్టి వాళ్ళను ఆ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు అది ఏమంటారు, మనం దత్తత తీసుకోవడం ద్వారా ఈ విద్యా సంవత్సరంలో మనం సాధించడానికి అవకాశం ఉంటుంది సార్. అంటే ఈ యొక్క ఫెయిల్ అయినటువంటి 10వ తరగతి ఫలితాల్లో కూడా మనం కొంత వెనుకబడి ఉండడానికి ఏంటంటే ఆ చదవడం రాయడం రానటువంటి 5 to 10% విద్యార్థులు పాస్ కాలేదని నేను భావిస్తున్నాను సార్. అందువల్ల దీనికోసం అంటే అది మీరు ఒక ప్రత్యేకమైన కార్యక్రమం తీసుకుంటే మీ అందరం సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం సార్. కానీ మాకు కూడా అసలు సోషల్ ల్యాబ్ ఉండాల్సిన అవసరం ఉన్నది సార్. ఎందుకంటే సైన్స్ ల్యాబ్లో, సోషల్ ల్యాబ్లో ఏదైతే ఈ సోషల్లో ఉన్నటువంటి అంశాలన్నిటినీ వాళ్ళు ప్రత్యక్ష అనుభవం పొందడానికి అవకాశం ఉంటుంది సార్. కాకపోతే ఏం చేస్తున్నాం మనము, ఒక తరగతి గదిలో పిల్లల్ని కూర్చుండబెట్టి, వాస్తవానికి మనకు ఏదైతే జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం NCF 2005 ఏమంటుందంటే ఈ అనుసంధానం చేయమంటుంది సార్. కానీ అది జరగట్లేదు. కానీ ఈ సోషల్ స్టడీస్ కలెక్టర్లను తయారు చేస్తుంది, ఈ సోషల్ స్టడీస్ వ్యవస్థను చేస్తుంది, ఈ సోషల్ స్టడీస్ భావి భారత పౌరుల్ని చక్కగా తీర్చిదిద్దుతుంది సార్. అంటే it has its own importance sir. ఖచ్చితంగా ఈ యొక్క సోషల్ ల్యాబ్ విషయంలో అది మీరు ఏదైనా ఆలోచన చేస్తే, ఎందుకంటే గతంలో ఏదైతే ABC attainment of basic competencies విషయంలో మీ సహకారంతో పిల్లల యొక్క బేసిక్ కాంపిటెన్సీస్ డెవలప్ చేశాం కాబట్టి సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులుగా మా కోరిక ఏదైనా అవకాశం ఉంటే ఈ సోషల్ ల్యాబ్ అంటే రాష్ట్రంలోనే మన దగ్గర సోషల్ ల్యాబ్ పెట్టడం ద్వారా మీరు మేమంతా కూడా ఈ రాష్ట్రం యొక్క ఏదైతే దృష్టిని కూడా మన వైపు మళ్లించడానికి అవకాశం ఉంటుంది. Challenges in teaching social studies sir. సాంఘిక శాస్త్రములో మనం ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నాం, ఆ విషయాలన్నీ చర్చించుకోవడం జరిగింది సార్. తర్వాత అసలు ప్రధానంగా ఏంటి, మనము అభ్యసన ఫలితాలను సాధించాలి సార్. అంటే అకాడమిక్ స్టాండర్డ్స్ ఆధారంగా, విద్యా ప్రమాణాల ఆధారంగా ఏదైతే విద్యా ప్రమాణాలు నిర్ణయించారో ఒక 6 విద్యా ప్రమాణాలు ఉన్నాయి సార్ మనకు. ఆ 6 విద్యా ప్రమాణాల ద్వారా ఈ యొక్క అభ్యసన ఫలితాలు, లెర్నింగ్ అవుట్కమ్స్ ఏ విధంగా సాధించాలని కోసం, ఆ సాధించడం కోసం ప్లాన్స్, యాన్యువల్ ప్లాన్ కానీ, తర్వాత లెసన్ ప్లాన్ కానీ, తర్వాత పీరియడ్ ప్లాన్ కానీ ఏ విధంగా తయారు చేయాలనేటువంటిది చర్చించుకున్నాం సార్. అదేవిధంగా ఈ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో ఐసీటీని ఏ విధంగా ఉపయోగించుకోవాలని కూడా తెలుసుకున్నాం సార్. అదేవిధంగా ఈ యొక్క టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో ఐఎఫ్పి ప్యానెల్స్ కూడా ఏ విధంగా ఉపయోగించుకోవాలనేటువంటి దాన్ని ఇక్కడ నేర్చుకోగలిగాం సార్. అంటే ఓవరాల్గా మన యొక్క క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటే అది లెర్నింగ్ అవుట్కమ్స్, అభ్యసన ఫలితాల సాధన మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం లెర్నింగ్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ అనేది ఉందో అది సక్సెస్ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి కూడా విద్యా ప్రమాణాలు, ఆ విద్యా ప్రమాణాల ఆధారంగా మనం పొందేటువంటి అభ్యసన ఫలితాలు కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ప్రతి తరగతికి సంబంధించినటువంటి 6 నుంచి 9, అదేవిధంగా 10వ తరగతికి సంబంధించి అన్ని అంశాల్లో కూడా ఉన్నటువంటి విద్యా ప్రమాణాలు ఏంటి, ఆ విద్యా ప్రమాణాలు సాధించడానికి ఎలాంటి టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ ఉపయోగించాలి, ఆ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ ద్వారా ఎలా అభ్యసన ఫలితాలు సాధించాలనే విషయాన్ని విస్తృతంగా ఎలాంటి సందేహం లేకుండా మరి మేము నేర్చుకున్నాం సార్. వచ్చే విద్యా సంవత్సరం ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయడం ద్వారా మనం మన యొక్క అభ్యాస ఫలితాల యొక్క ఫలితాలను మనం సాధించడానికి అవకాశం ఉంటుంది sir. So thank you very much sir.